అహ్మదాబాద్ విమాన ప్రమాదంపై అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రమాదం జరిగిన దగ్గర రాత్రంతా కూడా డీజీసీఏ సోదాలు చేసింది. ఆధారాలు సేకరించే పని చేస్తున్నారు. ప్రమాద తీరును కూడా అధికారులు విశ్లేషిస్తున్నారు. ఇవాళ ప్రైమరీ రిపోర్ట్ను సిద్ధం చేస్తోంది డీజీసీఏ. రెండు ఇంజన్లు ఫెయిల్ అయిన కారణంగానే ప్రమాదం జరిగినట్టుగా ఇప్పటికే ఒక అంచనాకు వచ్చారు. ఇంజన్లు పనిచేయకపోవడానికి గల కారణాలపై సివిల్ ఏవియేషన్ అధ్యయనం చేస్తోంది. టేకాఫ్ నుంచి క్రాష్ అయిన ప్రదేశం వరకు డ్రోన్ ద్వారా ఏరియల్ సర్వే నిర్వహించారు అధికారులు. సంఘటనా స్థలం నుంచి, దుర్ఘటన జరిగిన ప్రదేశం నుంచి మా చీఫ్ రిపోర్టర్ రాకేష్ మరింత సమాచారం అందించేందుకు సమాయత్తం అవుతున్నారు. ఒక్కసారి ఈ లోపు అక్కడ ప్రస్తుతానికి ఏం జరుగుతుందో మనం ఆల్రెడీ చూసాము. ఒక డ్రోన్ తోటి ఏరియల్ సర్వే చేశారు, అధికారులు విశ్లేషిస్తున్నారు. డీజీసీఏ కూడా ఒక ప్రైమరీ రిపోర్ట్ సిద్ధం చేస్తోంది. రాకేష్ లైవ్లోకి అందుబాటులోకి వచ్చారు. రాకేష్, సంఘటనా స్థలంలోనే ప్రస్తుతం మీరున్నారు. ఎలాంటి వాతావరణం అక్కడ మీకు కనిపిస్తోంది? ఇవాళ యాక్షన్ ఏం జరుగుతోంది? ప్రైమ్ మినిస్టర్ కూడా రాబోతున్నారు. సో ఎలాంటి వాతావరణాన్ని మీరు అక్కడ చూస్తున్నారు?
ఎస్, ఇప్పటివరకు అయితే ఒక ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయింది. మొత్తం ఇన్సిడెంట్లో డెడ్ బాడీస్ని క్లియర్ చేయడం, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఎవరైనా చిక్కున్న వాళ్ళని రెస్క్యూ చేయడం, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు బిల్డింగ్స్లో ఇరుక్కున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని బయటకు తీసుకురావడం అంతా కూడా మిడ్ నైట్ అంటే తెల్లవారుజామున రెండు గంటల వరకు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిందని చెప్పొచ్చు. చుట్టుపక్కల ఉన్నటువంటి బిల్డింగ్స్లో కాలిపోయిన వస్తువులు, కాలిపోయిన వాటన్నిటిని కూడా బయటకు తీసుకొచ్చారు. ఎక్కడైనా మంటలు ఉన్నాయి, ఎందుకంటే ఫ్యూయల్ అనేది చాలా ఇన్ఫ్లేమబుల్ ఫ్యూయల్, దాంట్లో వాడేటువంటి జెట్ ఫ్యూయల్ ఎక్కడున్నా కానీ మధ్యాహ్నం మళ్ళీ ఎండ తీవ్రత కూడా అది కాలిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఫోమ్ చల్లి ఆపరేషన్ మొత్తం నిర్వహించారు. ఇక పార్ట్ టూ, ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఎలా జరిగింది, ఇంతమంది మరణానికి కారణం ఏంటి, ఫ్లైట్ ఎట్లా కుప్ప కుప్పకూలిపోయింది, దానికి ఒక ప్రాథమిక అంచనా అయితే కనిపిస్తుంది. రెండు ఇంజన్లు ఫోల్ ఫెయిల్ అయ్యాయి అనేది పనిచేయలేదు ఆర్ ఫెయిల్ అయ్యాయి. ఈ రెండు కారణాలు కూడా సపరేట్గా చెప్పొచ్చు. ఎందుకంటే కాక్ కాక్పిట్లో ఉన్నటువంటి పైలట్స్ ఏటీసీతో ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి clear word losing power, no power, no thrust అనే వర్డ్స్ని వాడారు. అంటే ఎక్కడ ఇంజన్ నుంచి పవర్ రావట్లేదు, అప్ అయినప్పుడు ఫ్లైట్ టేక్ ఆఫ్ అయినప్పుడు హై పవర్ని యూజ్ చేస్తారు. అంటే అంత వెయిట్తో ఉన్నటువంటి ఫ్లైట్ని ఒకేసారి గాల్లోకి తీసుకెళ్ళడం, అది కూడా ఆరు వేల ఫీట్ల వరకు మెల్లిమెల్లిగా పవర్ యూజ్ అవుతుంది, అంత పవర్ అందలేదు. ఆల్మోస్ట్ టేక్ ఆఫ్ టైంలోనే ఇంజన్స్ నుంచి పవర్ రావడం ఆగిపోయింది అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. డీజీసీఏ నిన్న రాత్రి అంతా కూడా ఇక్కడే మనం చూస్తున్నటువంటి ఈ లొకేషన్లోనే ఫ్లైట్ కుప్పకూలిపోయింది, ఫ్లైట్ క్రాష్ అయింది. ఆ ఫ్లైట్ శిథిలాల్లో ఏమైనా ఆధారాలు దొరుకుతాయని చాలాసేపు, చాలా గంటల పాటు
ఒక పార్ట్ పడిపోయిందో అక్కడైతే చాలాసేపు సోదాలు నిర్వహించారు. ఆ ఇప్పటికైతే అఫీషియల్ గా చెప్పలేదు, కానీ ఇక్కడ కాక్పిట్ వాయిస్ రికార్డర్ అదేవిధంగా బ్లాక్ బాక్స్ రెండు కూడా వాళ్లకు దొరికినట్టుగా తెలుస్తుంది. వాటిని పరిశోధిస్తున్నారు. దానికి బోయింగ్ ఫ్లైట్ కు సంబంధించినటువంటి టెక్నికల్ సపోర్ట్ కూడా అవసరం, దాన్ని కూడా తీసుకోబోతున్నారు. కొద్దిసేపటి క్రితమే బ్రిటిష్ ఏవియేషన్ కు సంబంధించినటువంటి ఆఫీసర్స్ ఇక్కడికి చేరుకున్నారు. ఒక టెన్ మినిట్స్ బ్యాక్ వాళ్ళు కూడా సంఘటనా స్థలాన్ని సందర్శిస్తూ ఉన్నారు. పూర్తిగా నిన్నటి వరకు లోపల వరకు ఎక్కడైతే ఇన్సిడెంట్ స్పాట్ ఉందో అక్కడి వరకు మీడియాను అలౌ చేశారు. కానీ ఈ రోజు నుంచి ప్రధాని మోడీ రానున్నారు, బ్రిటిష్ ఏవియేషన్ ఆఫీసర్స్ వచ్చారు, డీజీసీఏ ఇంకా మరింతగా దీనిపైన అధ్యయనం చేస్తుంది. ఇంకొన్ని ఆర్గనైజేషన్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఎవిడెన్సెస్ డిస్టర్బ్ అవ్వకుండా, అక్కడ ఉన్నటువంటి ఫ్లైట్ శకలాలు కదలకుండా అలాగే ఉంచారు. ఇక దీంట్లో కీలకంగా టీవీ నైన్ చేతికి అందినటువంటి కీలక సమాచారాన్ని మనం అందించబోతున్నాం. దాంట్లో ఒకటి ఆ డీజీసీఏ గుర్తించినటువంటి అంశాలు. ఇక నిన్న ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడ వరకు డ్రోన్ ద్వారా ఎయిర్ సర్వే
గుర్తించినటువంటి అంశాలు. ఇక్కడ నిన్న ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడ వరకు డ్రోన్ ద్వారా ఎయిర్ సర్వే నిర్వహించారు. ఆ ఎయిర్ సర్వేలో ఎంత దూరం ఫ్లైట్ వచ్చింది, ఎంత దూరం ఎంత ఎత్తుకు ఫ్లై అయ్యే అవకాశం ఉంటుంది, ఆ ఫ్లై అయినప్పుడు అంటే
కూలిపోయే వరకు ఎంత దూరం జర్నీ చేసింది, ఆ దూరంలో ఏం జరిగి ఉంటుందని ఒక అంచనా కోసం దాంట్లో కీలకంగా చేస్తుంది ఫ్లైట్ కి సంబంధించినటువంటి టెక్నికల్ ఇష్యూస్. ప్రతి ఫ్లైట్ కి ఒక లాగ్ బుక్ ఉంటుంది, ప్రతి పైలట్ కి ఒక చెక్ లాగ్ ఉంటుంది. ఆ చెక్ లాగ్ లాగ్ బుక్ ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ లో చాలా కీలకం కానుంది.